ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరులారా, ఈ అంత్యకాలంలో మనుష్యులలో చాలామంది ఎలాంటి వారుగా మారిపోయారు, తయారయ్యారు అని అంటే, మరి బైబిల్ గ్రంథాన్ని దూషించేవారు, ద్వేషించేవారు, అలాగే యేసు ప్రభు యొక్క క్యారెక్టర్ని అసాసినేట్ చేసేవారు, ఆయన్ని దూషిస్తూ మాట్లాడేవారు, ఆయన పుట్టుకను అవమానించేవారు, ఆయన మరణాన్ని అవమానించేవారు, ఆయన చేసినటువంటి క్రియలను అవమానించేవారు, అలాగే ఆ మార్గాన్ని దూషించేవారు, క్రైస్తవులను దూషించేవారు సమాజంలో చాలామంది తయారయ్యారు. అంటే ఒక రకంగా మత పిచ్చి ఎక్కువైపోయి, మత ఛాందస్సవాదం, మత ఉన్మాదం ఎక్కువైపోయినటువంటి కొంతమంది వ్యక్తులు బైబిల్ గ్రంథాన్ని దూషించడం అదే పనిగా పెట్టుకొని యేసు ప్రభువాన్ని దూషించడం రకరకాలుగా మరి చేస్తా ఉన్నారు. ఇది రోజు రోజుకి పెరిగిపోతా ఉంది సమాజంలో, ఒక అలజడిని సృష్టిస్తూ ఉంది, ఒక మత సామరస్యాన్ని దెబ్బతీసే విధంగా మరి ఈ ఒరవడి ఉంది. నిజానికి రాజ్యాంగం ప్రతి ఒక్కరికి హక్కును కలుగజేసింది, ఎవరు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, దాన్ని ప్రకటించవచ్చు అని. అయితే స్వీకరించడానికి లేదు, అందరూ ఒకే మా మతంలోనే ఉండాలని ఒక వాదన, ఒకవేళ స్వీకరించినా దాన్ని ప్రకటించకూడదని, ఈ రెండు వాదనలు ఏవైతే ఉన్నాయో ఇది రాజ్యాంగానికి విరుద్ధం, చట్టరీత్యా నేరం. మరి ఈ విషయాలు తెలిసి కూడా కళ్ళు మూసుకుపోయి పొగరు నెత్తికెక్కి ఒక గ్రంథాన్ని దూషించడం, అందులో ఉన్న దేవుణ్ణి దూషించడం పనిగా కొంతమంది వ్యక్తులు పెట్టుకొని ఈరోజు సమాజంలో మరి తిరుగుతూ ఉన్నారన్నమాట. అలాంటి మత ఉన్మాదం కలిగినటువంటి ఒక వ్యక్తి నాకు కూడా ఈ మధ్య తారసపడ్డాడనమాట. అతను ఎన్నో ప్రశ్నలు నన్ను అడగటం జరిగిందనమాట. మేము ఎదురుబెదురుగా ముఖాముఖిగా కలవటం జరిగింది. ఆయన నిజానికి ఆ వృత్తిరీత్యా అతను ఒక మంచి డాక్టర్ కూడా. అతను లోకజ్ఞానం విషయంలో కొంచెం బాగా హైయర్ స్టడీస్ చదువుకున్నటువంటి వ్యక్తి అనమాట. లోకరీత్యా ఆయనకు మంచి నాలెడ్జ్ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఆయన మంచి జీనియసే, కాకపోతే ఈవిల్ జీనియస్ అనమాట, దుష్ట మేధావి. అతను మేధావియే కానీ దుష్ట మేధావి, ఇతరుల మతం పట్ల ఏమాత్రం గౌరవం లేనటువంటి వ్యక్తి అనమాట. సో కించపరిచే ధోరణి, అవమానపరిచే ధోరణి, హృదయం నిండా, మనస్సు నిండా, మైండ్ నిండా విషం నింపుకున్నటువంటి ఒక మత ఛాందస్సవాదిగా అతను ఉంటూ ఉన్నాడనమాట. అతను నన్ను ఎన్నో ప్రశ్నలు అడగటం జరిగింది. నిజానికి వాళ్ళు ఆ ప్రశ్నలు అడగటం, వారు బైబిల్ గ్రంథాన్ని ఏదో చదివి అందులో ఉన్నటువంటి వాటిని తెలుసుకొని అడుగుతున్నది కాదు. వాళ్ళ మతంలో ఉన్నటువంటి మత పిచ్చోళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఇతర గ్రంథాలను దూషించడానికి వాళ్ళు బైబిల్ గ్రంథాన్ని చదువుతూ అందులోంచి కొన్ని రెఫరెన్స్లను మరి కోట్ చేసి వాటిని రాసుకొని పుస్తకాలుగా ప్రింట్ చేసి వాళ్ళ వాళ్ళకి అందరికీ పంచుతున్నారు. కాబట్టి అందులో ఉన్నటువంటి విషయాలనే వాళ్ళు ఎత్తి మనల్ని ప్రశ్నించడం జరుగుతూ ఉందన్నమాట. ఈ వీళ్ళ ప్రశ్నల ధాటికి కొంతమంది అమాయకులైనటువంటి ఆ బోధకులని చెప్పాలి, దేవుని సేవ చేస్తున్నటువంటి కొంతమంది పాస్టర్లు, సేవకులు బైబిల్ గ్రంథాన్ని సరిగా చదవకపోవటం వల్ల, మరి బద్దకించి మరి సోమరిపోతులుగా మారిపోయి బైబిల్ గ్రంథాన్ని మరి పరిశీలించవలసిన వారై ఉండగా సగం సగం చదివి మిడిమిడి జ్ఞానంతో ఏది పడితే అది మాట్లాడటం వల్ల మరి వాళ్ళకి మనం లోకు అయిపోయాం అనమాట. ఇలాంటి వారి మాటలను వాళ్ళు కూడా కోట్ చేసి మరి క్రీస్తును అవమానించడం, బైబిల్ని అవమానించడం జరుగుతూ ఉందన్నమాట. అందుకే బోధకుల్లో కొంతమంది చాలా తక్కువ శాతం మాత్రమే ఇలాంటి వారు ఉన్నారు. అందరూ బైబిల్ గ్రంథాన్ని బాగా చదివి మంచి జ్ఞానం సంపాదించుకున్న వాళ్ళే. అయితే కొంతమంది అక్కడక్కడ మిడిమిడి జ్ఞానంతో ఏది పడితే అది మాట్లాడటం, ఏది పడితే అది బోధించడం వల్ల అందులోంచి విషయాలు వాళ్ళు ఎత్తుకొని ఇష్టానుసారంగా ఈరోజు ప్రశ్నించడం జరుగుతుంది అనమాట. అయితే అందరికీ ఈరోజు నేను ఒక విషయాన్ని విన్నవించుకుంటున్నాను. జాగ్రత్తగా దయచేసి ఈ సందేశాన్ని చివరి వరకు తప్పకుండా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినమని అందరు నేను మనవి చేసుకుంటున్నాను. అలాంటి పాస్టర్స్, బోధకులు ఖచ్చితంగా ఈ సందేశాన్ని మీరు వినాలన్నమాట. అయితే ఆ మతోన్మాది నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏంటి అని అంటే, మొట్టమొదటి ప్రశ్న ఆయన చాలా తెలివిగా అడిగాడు అనమాట. నేను చెప్పాను కదా, ఆయన కొంచెం మేధస్సు కలిగిన వ్యక్తి, జీనియస్ అని, కాకపోతే ఈవిల్ జీనియస్ అని. అతను నన్ను మొట్టమొదటిగా ప్రశ్న ఏమడిగాడంటే, ఇప్పుడు మన గురించి కూడా అతనికి బాగా తెలుసు, మనం ఏ స్థాయి వ్యక్తులమో, మనం బైబిల్ గ్రంథాన్ని ఎలాగ చదివామో, ఎంతకాలం చెప్తున్నామో అదంతా ఆయనకు తెలుసు, మనకి ఏ స్టాండర్డ్ ఉందో తెలుసు. కాబట్టి అతను చాలా తెలివిగా ఏమని అడిగాడంటే, మొట్టమొదటి ప్రశ్న ఏమని అడిగాడంటే, బైబిల్ గ్రంథం అంతా పరిశుద్ధాత్మ ప్రేరణ చేతనే వ్రాయబడిందా, మీరు దీన్ని నమ్ముతున్నారా అని ఫస్ట్ క్వశ్చన్ అడిగాడు. అప్పుడు నేను చెప్పాను, అవును నేను నమ్ముతున్నాను, బైబిల్ గ్రంథం అంతా కూడా పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేతనే వ్రాయబడింది అని సమాధానం చెప్పాను అనమాట. నోట్ చేసుకున్నాడు ఆయన. ఇక రెండవ ప్రశ్న ఏమడిగాడంటే, బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి వచనము సత్యమే అని మీరు నమ్ముతున్నారా అని అడిగాడు అనమాట. రెండవ ప్రశ్న, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి వచనము, ప్రతి లేఖన భాగము సత్యమే, వాస్తవమే అని మీరు నమ్ముతున్నారా అని అడిగాడు అనమాట. అప్పుడు నేను వెంటనే అన్నాను, నేను నమ్మట్లేదు అని చెప్పాను అనమాట. వెంటనే షాక్ తిన్నాడు, ఈ ఆన్సర్ వస్తుందని ఆయన ఊహించలేదు అనమాట. అదేంటి, బైబిల్ గ్రంథం పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేతనే రాయబడింది అన్నారు, మరి బైబిల్లో ఉన్న ప్రతి వచనం వాస్తవమే అని మీరు నమ్మను అంటున్నారు ఏంటి అని అంటే, అవునని చెప్పాను. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత, నేనైతే నమ్మట్లేదు అని చెప్పాను. ప్రతి మాట బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి వచనము అది వాస్తవమే అని నేను నమ్మట్లేదు అని చెప్పాను అనమాట. దాన్ని కూడా ఆయన వ్రాసుకున్నాడు అనమాట. అక్కడే ఆయనకి సగం మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇక అతని ప్రశ్నలకు ఎలాంటి సమాధానాలు ఉండబోతున్నాయో అతను మీకు ముందే ఊహించేసుకున్నాడు అనమాట. ఒక ప్రశ్న అడిగాడు అనమాట. ఆయన ఏమని అడిగాడంటే, బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలన్నీ మీరు ఎందుకని నమ్మట్లేదు, అన్ని సత్యములని మీరు ఎందుకు నమ్మట్లేదు అని మూడో ప్రశ్న అడిగాడు అనమాట. మొదటి ప్రశ్న ఏమడిగాడు? బైబిల్ గ్రంథం దేవుని పరిశుద్ధాత్మ చేతనే వ్రాయబడింది అని అంటే అవును వ్రాయబడింది అని చెప్పారు. రెండో విషయం ఏమడిగాడు? బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి వచనం వాస్తవమే, సత్యమే అని మీరు నమ్ముతున్నారా అని అంటే నేను నమ్మట్లేదు అని చెప్పాను అనమాట. మూడో ప్రశ్న ఏమడుగుతున్నాడు ఆయన అని అంటే, బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలన్నీ మీరు ఎందుకని నమ్మట్లేదు, కొన్ని మాటలు వాస్తవాలు కాదంటున్నారు ఎందుకని అని అడిగాడు అనమాట. అప్పుడు నేను ఏం చెప్పానంటే ఆయనకు సమాధానం, బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలన్నీ దేవుడు చెప్పిన మాటలే కాదు, అందులో మనుష్యులు చెప్పినటువంటి మాటలు ఉన్నాయి, ప్రవక్తలు చెప్పిన మాటలు ఉన్నాయి, అపోస్తలు చెప్పిన మాటలు ఉన్నాయి.
సాతాను చెప్పినటువంటి మాటలు ఉన్నాయి, దేవదూతలు పలికినటువంటి మాటలు కూడా ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాల్లో ఉన్న ప్రతి వచనం అంతా కూడా దేవుడు చెప్పిన మాటలే కాదు, సాతాను మాట్లాడిన మాటలు కొన్ని ఉన్నాయి, ప్రవక్తలు మాట్లాడిన మాటలు కొన్ని ఉన్నాయి, భక్తులు మాట్లాడిన మాటలు కొన్ని ఉన్నాయి, అలాగే విరోధులైనటువంటి మనుషులు మాట్లాడినటువంటి కొన్ని మాటలు కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. జాగ్రత్తగా వినండి వినేవారు. అందుకే బైబిల్ గ్రంథంలో మనుషులు విరోధులు మాట్లాడి, యేసు ప్రభు వారికి దేవునికి విరోధులు మాట్లాడి కూడా ఉన్నాయి. అవి వాస్తవాలని నేను నమ్మను. అలాగే సాతాను మాట్లాడినవి, సాతాను చెప్పిన కొన్ని అబద్ధాలు కూడా ఉన్నాయి. అవి వాస్తవాలని నేను నమ్మను. నేను నమ్మాల్సినటువంటి అవసరం నాకు లేదు, ఎందుకంటే అవి వాస్తవాలు కావు. దేవుడు ఏదైతే పలికాడో బైబిల్ గ్రంథంలో 66 గ్రంథాలలో దేవుడు ఎక్కడెక్కడ మాట్లాడో అవన్నీ 100% వాస్తవాలే, అవన్నీ సత్యములే, అవన్నీ మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. కానీ బైబిల్ గ్రంథంలో సాతాను చెప్పిన విషయాలు కొన్ని ఉన్నాయి, అవి వాస్తవాలు కాదు, నేను నమ్మను. అలాగే మనుష్యులు మాట్లాడినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి, అవి వాస్తవాలు కాదు, నేను నమ్మను. క్రీస్తుకు దేవునికి విరోధులైనటువంటి వారు పలికినటువంటి కొన్ని మాటలు ఉన్నాయి, అవి వాస్తవాలు కాదు, సత్యాలు కాదు, నేను నమ్మను. దేవుడు చెప్పిన మాటలు, ప్రవక్తలు చెప్పిన మాటలు, అపోస్తలు చెప్పిన మాటలు, భక్తులు చెప్పి రాసినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో బైబిల్ గ్రంథంలో అవన్నీ 100% వాస్తవాలు, అవన్నీ సత్యములు, వాటిని నేను నమ్ముతాను అని చెప్పాడు అనమాట. చెప్పిన తర్వాత సరే కొన్ని రెఫరెన్స్లు నేను చూపిస్తాను, వీటికి అర్థం చెప్పమని ఆయన బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి మొట్టమొదటిగా ఏం చూపించాడంటే మార్కు సువార్త 3:21లో ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చలించి ఉన్నదని చెప్పి ఆయన్ను పట్టుకొని పోయిరి అని ఉంది. ఇక్కడ యేసు ప్రభు వారికి మతి చలించిపోయింది, ఆయనకు మతి స్థిమితం లేదు అని వాళ్ళ ఇంటోళ్లే పట్టుకెళ్తే ఆయన మాటల్ని మీరెట్లా నమ్ముతున్నారు, మీరెట్లా ప్రచారం చేస్తున్నారు అని అడిగాడు అనమాట. అప్పుడు నేను చెప్పాను, ఆయనకు మతి స్థిమితం లేని వ్యక్తి కాదు, వాళ్ళ ఇంటి వాళ్ళు అనుకున్నది ఏదైతే ఉందో అది వాస్తవం కాదు. ఈ మాట దేవుడు పలికింది కాదు, ప్రవక్తలు పలికింది కాదు, భక్తులు పలికింది కాదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అప్పటికి రక్షణ పొందలేదు, తర్వాత అందరూ రక్షణ పొందారు, యేసుప్రభువును వెంబడించారు. యేసయ్య తమ్ముళ్ళు కూడా మారు మనసు పొంది రక్షణ పొంది మరి ఆ మేడగదిలో 120 మందిలో ఆ కనిపెడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు గ్రంథాలు కూడా రాశారు. బైబిల్ యాకోబు పత్రిక రాసింది యేసుప్రభు వారి యొక్క తమ్ముడే. తర్వాత వాళ్ళు కన్వర్ట్ అయ్యారు. కానీ వాళ్ళు మారక ముందు మొదట్లో యేసుప్రభు వారి మీద మరి ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు కాబట్టి, అది మాట్లాడింది వాళ్ళు కాబట్టి, అది వాళ్ళ ఆలోచన కాబట్టి ఇది వాస్తవం కాదు. యేసుప్రభు వారికి మతిస్థిమితం లేదనే మాట నేను నమ్మను. అది బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నా అది మనుషులు పలికింది కాబట్టి అది వాస్తవం కాదు అని నేను చెప్పాను అనమాట. తర్వాత ఏం వచ్చింది చూపించాడంటే మత్తయి సువార్త 28:13, మేము నిద్రపోవుచుండగా అతని శిష్యులు రాత్రి వేళ అతన్ని ఎత్తుకుని పోయిరని మీరు చెప్పండి అని అన్నారు కదా. మరి ఆయన శిష్యులు రాత్రిపూట ఆయన ఎత్తుకుని పోయారని చెప్తుంటే మీరు చనిపోయారని ఎలా అంటారు? మీరు ఈ మాట నమ్మట్లేదా మీరంటే, నేను ఈ మాట నమ్మను, ఇది బైబిల్ గ్రంథంలో ఉన్నా నేను దీన్ని నమ్మను, ఇది వాస్తవం కాదు, అది అబద్ధ ప్రచారం. వాళ్ళు చెప్పమన్నారు డబ్బులు ఇచ్చి, వాళ్ళ సైనికులు అలా చెప్పారు. నేటికి అది ప్రచురంలో ఉందని బైబిల్ గ్రంథం క్లియర్ గా చెప్తుంది. ఇది వాళ్ళు దేవుని విరోధులు, యేసయ్య విరోధులు పలికిన మాట కాబట్టి ఈ మాట వాస్తవం కాదు. ఆయన్ని శిష్యులు ఎత్తుకుని పోలేదు, ఆయన మరణించి సమాధిలో నుంచి తిరిగి మూడవ దినాన లేచాడు. ఈ మాట వాస్తవం కాదు కాబట్టి, ఈ మాట బైబిల్ గ్రంథంలోనే ఉన్నా ఇది మనుషులు కుట్రతో పలికిన మాట కాబట్టి దీన్ని నేను నమ్మట్లేదు, ఇది వాస్తవం కాదు, ఆయన చనిపోయి తిరిగి లేచాడు అని నేను చెప్పాను అనమాట.
తర్వాత మత్తయి సువార్త 12:24లో చూపించాడు. పరిసయ్యులు ఆ మాట విని, వీడు దయ్యమునకు అధిపతి అయిన బయల్జెబూలు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు గాని మరి ఒకని వలన కాదనిరి. ఇక్కడ చూస్తే ఆయన దయ్యములకు అధిపతి అట, బయల్జెబూలు వలన దయ్యాలను వెళ్ళగొట్టుచున్నాడు అని వాళ్ళు అన్నారు కదా. మరి ఇది వాస్తవం కాదా? ఇది బైబిల్లో లేదా? బైబిల్లో ప్రతి మాట, ఇప్పుడు బైబిల్లో ప్రతి మాట మీరు నమ్మరా, మీరు నమ్మాలి కదా అని నన్ను అడిగే అవకాశం అతనికి ఇవ్వలేదు. ఎందుకంటే ఫస్ట్ లోనే కొట్టేశాను నేను అది. బైబిల్ గ్రంథంలో ఈ మాట ఉంది కదా, పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడింది, బైబిల్లో అన్ని సత్యాలే అని మీ పాస్టర్లే బోధిస్తుంటారు కదా, మరి ఇదిగో ఈ మాట నువ్వు నమ్ముతున్నావా, ఇది సత్యమే కదా, బైబిల్లో ఉంది కదా అని నన్ను ఇంకా ఆయన క్వశ్చన్ చేసే అధికారం లేదు ఇక ఆయనకి. ఎందుకని ఫస్ట్ లో నేను కొట్టేశాను, ఎందుకంటే బైబిల్లో ప్రతి మాటను వాస్తవంగా నేను నమ్మనని, అవన్నీ వాస్తవాలని నేను నమ్మని ఫస్టే చెప్పేశా కాబట్టి ఆయన పరిస్థితి కుర్చీలో పడ్డ ఎలకలాకైంది. ఇప్పుడు ఈ మాట కూడా ఎత్తుకున్నాడు అనమాట. అప్పుడు నేను చెప్పాను, నేను ఫస్ట్ లోనే చెప్పాను, ఇదిగో ఈ వచనం 12:24 వచనం వాస్తవం కాదు, ఇది నేను నమ్మను. ఎందుకు నమ్మనంటే ఇది దేవుడు చెప్పింది కాదు, అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు చెప్తున్నారు. ఏమని? ఆయన దయ్యాలకు అధిపతి అని. మరి ఆయన దయ్యాలకు అధిపతి, దయ్యాల వలన ఆయన మరి వెళ్ళగొడుతున్నాడా? దయ్యాలకు అధిపతి వలన దయ్యాలను వెళ్ళగొడుతున్నాడా? వాస్తవం కాదు కదా ఇది. అందుకే నేను నమ్మనది, ఎందుకంటే ఇది పరిసయ్యులు చెప్పిన మాట. అందుకే నేను అక్కడ దాన్ని కూడా కొట్టి పారేశాను. అపోస్తలుల కార్యములు 6:11లో అప్పుడు వారు వీడు మోషే మీదను దేవుని మీదను దూషణ వాక్యమును పలుకగా మేము వింటిమని చెప్పుటకు మనుషులు కుదుర్చుకున్నారు. దూషిస్తూ ఉంటాం మేము విన్నాము అని, అది వాస్తవం కాదు కదా, ఆయన దూషించలేదు కదా, కాబట్టి ఈ మాట కూడా నేను నమ్మను అని చెప్పాను. అపోస్తలుల కార్యం 6:14లో ఈ నజరేయుడైన యేసు ఈ చోటును పాడు చేసి మోషే మనకిచ్చిన ఆచరణలు మార్చునని వీడు చెప్పగా వింటిమని అన్నారు వాళ్ళు. కానీ ఇది అబద్ధ సాక్ష్యం. కాబట్టి ఇది బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్యమే అయినా ఇది వాస్తవం కాదు, ఇది సత్యము కాదు, దీన్ని మేము నమ్మము అని చెప్పాను అనమాట. అపోస్తలుల కార్యములు 18:13లో వీడు ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా దేవుని ఆరాధించుటకు జనులు ప్రేరేపిస్తున్నాడని చెప్పారు. ఆ మాట వాస్తవం కాదు, ఆ వాక్యం సత్యం కాదు. పౌలు అట్లా ఎప్పుడు చేయలేదు. చూసారా? అలాగే ఇట్లాగా ఈ మాటలన్నీ బైబిల్ గ్రంథంలోనే ఉన్నాయి. అలాగనే అవి సత్యాలా? అవి వాస్తవాలా? మనం వాటిని నమ్మాల్సిన అవసరం ఉందా? లేదు. ఎందుకని? సత్యాలు లేనివి కూడా ఉన్నాయా అని ఎవరికైనా డౌట్ రావచ్చు. చాలా మంది బోధకుల్లో కూడా ఈ కన్ఫ్యూజన్ ఉంది. నేను చెప్పేది ఏంటంటే చాలా జాగ్రత్తగా వినండి. బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి మాట అది ఖచ్చితంగా జరిగింది. పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు రాయించాడంటే అది జరిగినదే, అది జరిగిందనేది వాస్తవం. అందుకే వాస్తవమైన విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రాపించాడంటే అది 100% వాస్తవమై ఉంటుంది. అయితే ఇక్కడ ఏది వాస్తవం? ఇప్పుడు మార్కు 3:12లో ఆయన ఇంటి వారు మతి స్థిమితం లేదని చెప్పి ఆయన పట్టుకొని పోయారు చూసారా? అలా మతి స్థిమితం లేదని ఇంటోళ్ళు అనుకున్నది వాస్తవమే కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. కానీ ఆయనకు మతి స్థిమితం నిజంగా లేదా అంటే అది అబద్ధం. వాళ్ళు తల్లిదండ్రులు అలా అనుకొని ఆయన తీసుకుని వెళ్ళిన మాట వాస్తవం కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. కానీ ఆ విషయం అవునా అంటే అది కాదనమాట. తర్వాత యేసుప్రభువారు దయ్యం పట్టిన వాళ్ళని పరిసయ్యులు అన్నారు. మరి వాళ్ళు అనుకున్నది వాస్తవమే కదా, అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఇందులో రాయించాడు. వాళ్ళు అనుకున్నది వాస్తవమే కాబట్టి దేవుడు రాయించాడు. కానీ వాళ్ళు అలా అనుకున్న ప్రకారం నిజం అవునా అంటే కాదనమాట. ఆయన దయ్యం పట్టిన వ్యక్తి కాదు, ఆయన వేరేవాడు కాదు, ఆయన బయల్జెబూలు వలన మరి దయ్యాలను వెళ్ళగొడుతున్న వ్యక్తి కాదు. కానీ వీళ్ళు అట్లా అనుకున్నారు కాబట్టి, అనుకున్న మాట వాస్తవం కాబట్టి బైబిల్ గ్రంథంలో రాయించాడు. బైబిల్ గ్రంథంలో ఏ స్టోరీ ఏదైనా సరే, మనుషులు యేసుప్రభు వారి గురించి కానీ దేవుడి గురించి కానీ వాళ్ళు ఏమేమి అనుకున్నారో అది ఎగ్జాక్ట్ గా అవి అనుకున్నది సత్యమే కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. కానీ వాళ్ళు అనుకున్న విషయం ఏదైతే ఉందో అది తప్పు, అది రాంగ్, వాళ్ళు అనుకున్నది వాస్తవం కాదు. కాబట్టి అలా అనుకున్నారనేది మాత్రం సత్యమే కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు రాశాడు. బైబిల్ దేవుడు ఎంత యథార్థవంతుడంటే తన గురించి చెడ్డగా అనుకున్నవి బైబిల్లో ఎందుకు రాయించాడు? తన గురించి ఏమైనా మంచిగా అనుకుంటే రాయించుకోవాలి కదా. కానీ తన గురించి చెడ్డగా తను దూషించినా కూడా తన గురించి ఏమనుకున్నారో అదంతా ఎందుకు రాయించాడంటే అది బైబిల్ దేవుని యొక్క యథార్థత, నిబద్ధత. ఆయన తన గురించి చెడ్డగా అనుకున్నా కూడా అనుకున్నది అనుకున్నట్టు రాయించాడు. ఆయన అంత యథార్థవంతుడు. ఆయన బైబిల్ దేవుడు పక్షపాతి కాదు, ఆయన మంచి వాటిని రాయించేవాడు కాదు. ఆయన ఆనాడు మనుషులు తన గురించి ఎంత దూషణగా మాట్లాడారో, ఎంత అబద్ధంగా అనుకున్నారో, ఎంత కిట్టించి అనుకున్నారో, ఎంత మోసం చేశారో అవన్నీ యాజ్గా రాయించాడు. అయితే వాళ్ళు మనుషులు అనుకున్నటువంటి మాటలు కాబట్టి అవి వాస్తవాలు కాదు, సత్యాలు కాదు. కానీ వాళ్ళు అనుకున్నారనేది మాత్రం వాస్తవం కాబట్టి అది అందరికీ తెలియటం కోసం పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఇంకా మనం చూస్తే యోహాను సువార్త 9వ అధ్యాయంలో చూస్తే పుట్టుగుడ్డు వాని గురించినటువంటి మాట్లాడినటువంటి సందర్భంలో 16వ వచనం, యోహాను సువార్త 9:16లో, కాగా పరిసయ్యుల్లో కొందరు ఈ మనుష్యుడు విశ్రాంతి దినము ఆచరించుట లేదు గనుక దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాడనేది. మరికొందరు అంటున్నారు పాపి అయిన మనుష్యుడు ఈలాంటి సూచక్రియలు ఎలాగూ చేయగలడని అనుకున్నారట. పాపి అయిన మనుష్యుడు ఇలాంటి సూచక్రియలు ఎలా చేస్తాడబ్బా అంటే యేసు ప్రభువారిని వాళ్ళు ఏమనుకుంటున్నారు? పాపి అంటున్నారు. మరి ఈ మాట వాస్తవమా? ఈ వచనం వాస్తవమేనా? కాదు. ఆయన పాపి కాదు. ఆయన జీవితంలో ఒక చిన్న పాపం కూడా చేయలేదు యేసు ప్రభువారు. నిష్కళంకుడు ఆయన, నిర్దోషి ఆయన, పవిత్రుడు ఆయన, ఏ పాపం లేనివాడు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపిస్తాడు? ఎలిగేషన్ చేయొచ్చు ఆయన పాపి అని. ఇప్పుడు కుట్ర ఉన్న వాళ్ళు, గిట్టని వాళ్ళు అసూయతో ఆయన పాపి అని చెప్పొచ్చు. కానీ ఎలిగేషన్ చేయటం కాదు, స్థాపించాలి. అక్కడ ఎలిగేషన్ చేయటం ఎవరికైనా చేయొచ్చు. చాలా మంది చెప్తుంటారు యేసు ప్రభు వారిని ఆనాడు ఆయనలో పాపం ఉందని ఎవడు చెప్పలేకపోయాడు. చెప్పలేకపోయాడు కాదు, చాలా మంది చెప్పారు ఆయన పాపి అని చెప్పారు. కానీ నిరూపించలేకపోయారు, స్థాపించలేకపోయారు. స్థాపించడం కాదు, ఎలిగేషన్ చేయటం ఏంది, ఎవడైనా చేయొచ్చు. నీ మీద నేను కూడా చేయొచ్చు, నా మీద నువ్వు కూడా చేయొచ్చు. కానీ దాన్ని స్థాపించాలి కదా, దాన్ని నిరూపించాలి కదా. ఇగో ఇక్కడ పరిసయ్యులు యేసుప్రభు వారు పాపి అంటున్నారు. ఆనాడు చాలా మంది యేసుప్రభు వారిని పాపి అన్నాడు. కానీ నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించరు? Who can establish that I'm a sinner? మీలో ఎవరు స్థాపించగలడు అని అడిగితే ఎవ్వడు నోరెత్తలేదు అన్నాడు. ఎందుకని? ఆయనలో పాపం లేదు. ఇవన్నీ ఎలిగేషన్స్. ఆయన పాపి అయిన మనుషుడు ఇట్లాంటి కార్యాలు సూచక్రియలు ఎలా చేస్తాడు అంటున్నారు. నిజానికి యేసుప్రభు వారు పాపే? ఈ మాట వాస్తవమేనా? కాదు ప్రియులారా.
ఇంకా 24వ వచనంలో యోహాను సువార్త 9:24 చూస్తే, కాబట్టి వారు గుడ్డివాడై ఉండిన మనుష్యుని రెండవ మారు పిలిపించి అంటున్నారు, దేవుణ్ణి మహిమపరచుము, ఈ మనుష్యుడు పాపి అని మేము ఎరుగుదుమని వానితో చెప్పగా. నువ్వు ఈయనెందుకయ్యా హైలైట్ చేస్తున్నావు, ఘనపరుస్తున్నావు, స్తుతిస్తున్నావు, ఈయన గొప్పవాడు ప్రవక్త అంటున్నావు, దేవుణ్ణి మహిమపరచు, ఈయన పాపి అని మాకు తెలుసు అంటున్నారు. యేసుప్రభువారు పాపి అని మాకు తెలుసు అంటున్న ఈ వచనం కరెక్టేనా? వాస్తవమేనా? కాదు కదా. యేసుప్రభువారు పాపి కాదు. వీళ్ళు విరోధులు అనుకున్నటువంటి మాట, దాన్ని యాస్టీస్గా దేవుడు రాయించాడు, అంతేగాని అది వాస్తవం కాదు. తర్వాత 25వ వచనంలో వాడు, ఆయన పాపియో కాడో నేను ఎరుగను, ఒకటి మాత్రం నేను ఎరుగుదును, నేను గుడ్డివాడినై ఉండి ఇప్పుడు చూస్తున్నాను అని చెప్పాడు. ఆయన పాపియో కాదు మీరు అంటున్నారు కానీ నాకు తెలియదు అంటున్నాడు ఆయన. 31వ వచనంలో చూస్తే, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము, ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించినట్లు ఆయన వాని మనవి ఆలకించును, పుట్టి గుడ్డి వాని కన్నులు ఎవరైనాను తెరిచినట్టు లోకం పుట్టినప్పటి నుండి వినబడలేదు అంటున్నారు. ఇదేంటి, భక్తుడి మాట విని దేవుడు స్వస్థతలు అద్భుతాలు చేయాలి కదా, ఈ పాపి మాట విని దేవుడు అద్భుతాలు చేయడం ఏంటి, పాపుల మనవి ఆయన ఆలకించడు కదా అంటున్నారు. వాస్తవమా? నిజమేనా మాట? అసలు ఆయన వచ్చిందే పాపుల కోసం, పాపుల మొర విని ఆయన రక్షించడానికే కదా ఆయన వచ్చింది. కానీ పాపుల మొర ఆయన ఎట్టింటాడని వీళ్ళు అంటున్నారు. ఈ మాట వాస్తవమా? వాస్తవం కాదు కదా. అందుకే నేను మొట్టమొదటిలోనే చెప్పా, బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి వచనము కూడా అది వాస్తవమేనని మనం నమ్మవలసిన అవసరత లేదు. ఎందుకని? మనుష్యులు పలికిన మాటలు ఉన్నాయి, విరోధులు పలికిన మాటలు ఉన్నాయి, సాతాను పలికిన మాటలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ వాస్తవాలు కాదు. కాకపోతే వాళ్ళు అలా పలికిన మాట వాస్తవం కాబట్టి దాన్ని రాయించాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే పరిశుద్ధాత్ముడు దేవుడు రాయించింది ఏది తప్పు కాదు. వాళ్ళు అనుకున్నది ఏది అనుకోకపోయినా అనుకున్నట్టు దేవుడు ఇప్పుడు రాయించడు. వాళ్ళు అనుకున్నారనేది వాస్తవం కాబట్టి రాయించాడు. కానీ వాళ్ళు అనుకున్నది ఏదైతే ఉందో అది మాత్రం వాస్తవం కాదు. యేసు ప్రభు వారు దయ్యం పట్టిన వాడు మాట వాస్తవం కాదు. యేసు ప్రభు వారిని మతిస్థిమితం లేదని చెప్పిన మాట వాస్తవం కాదు. ఆయన దయ్యం బయల్జెబూబు వలన దయ్యాలను ఎలగొడుతున్నాడని వాస్తవం కాదు. ఈ వంచకుడు అని చెప్పారు ఆయన గురించి. మత్తయి సువార్త 27 అధ్యాయం మనకు తెలిసిందే కదా. ఈ వంచకుడు బతికున్నప్పుడు మూడో దినాన్ని లేస్తా అని చెప్పాడు. ఆయన వంచకుడు కాదు. వాళ్ళు అనుకున్నారు, మనుషులు అనుకున్నారు, విరోధులు అనుకున్నారు. కాబట్టి ప్రియులారా, బైబిల్ గ్రంథం మొత్తం పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణ చేత రాయబడిన అందులో విరోధులు పలికిన మాటలు, మనుష్యులు పలికిన మాటలు, సాతాను పలికిన మాటలు చాలా ఉన్నాయి. యేసు ప్రభు వారిని శోధించేటప్పుడు కూడా చాలా పలికాడు. అవ్వ ఆదాం దగ్గర కూడా చాలా పలికాడు. మీరు ఈ పండు తింటే సావనే సావరని చెప్పాడు. అబద్ధం కదా, వాస్తవం కాదు కదా. అది బైబిల్ గ్రంథంలో ఉన్న వచనమే అయినా. అందుకే ఈ క్లారిటీ ఉండాలి. ఇలాంటి క్లారిటీ లేకపోవడం వల్ల ఈ రోజు ఈ మతోన్మాదులు అడిగేదంతా ఏంటి? దేవుడు చెప్పిన దాంట్లో ఒక్క అవాస్తవం కూడా వీడు చూపించలేడు. వీడు చూపించేదంతా ఏంటి? మనుషులు పలికిన మాటల్ని ఎత్తి చూపి, ఇదిగో బైబిల్లో ఉంది కదా, బైబిల్ అంతా పరిశుద్ధాత్మ దేవుని చేత రాశారంట కదా, బైబిల్లో అన్ని వాస్తవాలు ఉంటున్నాయి కదా, మరి బైబిల్లో ఈ మాట నువ్వు ఎందుకు నమ్మట్లేదు, బైబిల్లో ఇది ఉంది కాబట్టి ఇది వాస్తవమే కదా అంటున్నారు వాళ్ళు. We must have a clear cut clarity on the God and the Bible.
మన క్లారిటీ ఉండాలి. బైబిల్ గ్రంథాన్ని సరిగా పరిశోధించకపోవటం వల్ల మనలోని కొంతమంది వ్యక్తులే వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు. అందుకే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఇగో ఇలాంటి మాటల్ని ఈ మతోన్మాదులు ఎత్తి, ఇదిగో చూసారు బైబిల్ ఎలాగుంది, చూసారు బైబిల్ ఇలా పాపం, మనుషులు చేసిన పాపాలను తీసుకొచ్చి దేవునికి అంటగట్టడం, దేవుడు తప్పు చేసినట్టు, మనుషులు మాట్లాడినటువంటి అబద్ధాలను ఎత్తేసి మనుషులు బొంకిన విషయాలను తీసుకొని ఇది బైబిల్ గ్రంథంలో ఉంది కాబట్టి దేవునికి ఆపాదించడం, ఇదంతా జ్ఞానం లేని వాళ్ళు ఫూలిష్ చేసే పని. అందుకే బైబిల్ గ్రంథాన్ని చక్కగా చదవాలి బోధకులైన వారు, దైవ సేవకులైన వారు. ఎందుకంటే దివారాత్రము దీన్ని ధ్యానించాలి. ఇట్లాంటి పిచ్చి ప్రశ్నలు ఇవన్నీ కూడా అసలు ఒక్క క్షణం కూడా నిలబడవు ఇది మనం మనలాంటి వాళ్ళ ముందు. అందుకే ఇలాంటి వాటిని మతోన్మాదులు ఎత్తి చూపుతున్నప్పుడు వాటిని క్లియర్గా సమాధానం చెప్పాలంటే బైబిల్ గ్రంథాన్ని బాగా తెలుసుకొని ఉండాలి. సో విషయం మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.